Hi friends, welcome to my Harshita and Joel YouTube channel. మనం ఎగ్ కర్రీని ఎన్నో వెరైటీస్లో ప్రిపేర్ చేస్తూ ఉంటాం. మీరు ఈ మసాలా ఎగ్ కర్రీని ఒక్కసారి ట్రై చేయండి, ఎంత రుచిగా ఉంటుందో మీకే తెలుస్తుంది. ప్రిపేరింగ్ ఎలానో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మొదటిగా చూస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో అంతా ఫుల్గా చూసి మాకు సపోర్ట్ చేయండి. ముందుగా అయితే మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేయాలి. తర్వాత ఒక స్పూన్ నువ్వులు తీసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాలు, రెండు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, అలాగే వేరుశనగ పప్పులు కొన్ని, అలాగే పచ్చి కొబ్బరి కొంచెం, ఒక ఐదు జీడిపప్పులు, ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజ్ టమాటా ఇలా కట్ చేయాలి. అలాగే కొంచెం అల్లం కూడా తీసుకోవాలి. మనం తీసుకున్న వేరుశనగ పప్పులు, నువ్వులు, ధనియాలు కొంచెం లైట్గా అయినా ఫ్రై చేసుకోవచ్చు. మేమైతే ఫ్రై చేయకుండానే తీసుకున్నాము. మసాలాని మనం ఉడికించుకుంటాం కాబట్టి మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ మిక్సీలో వేసి పేస్ట్లా ప్రిపేర్ చేసుకుందాం. మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్సీ వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ వేసిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ముందుగానే కొంచెం కొత్తిమీర, రెండు కరివేపాకు రెబ్బలు తీసుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. దానిలో టూ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేయాలి. ఆయిల్ వేడైన తర్వాత మనకు కావాల్సిన ఎగ్స్ తీసుకుని ఉడకబెట్టుకోవాలి. తర్వాత పైన ఎగ్ షెల్ తీసేసి పైన ఘాటులు పెట్టి ఇలా ఆయిల్లో వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఎగ్స్కి కావాల్సినంత సాల్ట్ కూడా యాడ్ చేయాలి. అలాగే కారం కూడా యాడ్ చేసి వాటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. వాటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో మనం తయారు చేసి పెట్టుకున్న మసాలాని వేసుకోవాలి. మనం వేరుశనగ పప్పులు, నువ్వులు, ధనియాలు ఫ్రై చేసుకోలేదు కాబట్టి ఇప్పుడు మనం మసాలాని పచ్చిదనం పోయే వరకు ఉడికించుకోవాలి. పచ్చిదనం పోయే వరకు ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత మనం ఎగ్స్ ఫ్రై అవడానికి సరిపడా కారం వేసుకున్నాం. ఇప్పుడు మసాలాకి సరిపోయే టూ స్పూన్స్ కారం వేయాలి. అలాగే తగినంత ఉప్పు వేసి అంతా కలిసేలా కలుపుకోవాలి. కొన్ని వాటర్ యాడ్ చేసి మరి కొంతసేపు ఉడికించుకోవాలి. తరువాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలి.
ఎగ్స్ కూడా మసాలాలో ఉడికిన తర్వాత పైన కొత్తిమీర, కరివేపాకుతో గార్నిష్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా ఎగ్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. వీడియో అంతా ఫుల్గా చూసారు కదా, మీరు కూడా ట్రై చేయండి. ఈ ఎగ్ మసాలా కర్రీ అయితే చాలా రుచిగా ఉంటుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మొదటిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.